విశాఖ ఉక్కు రక్షణకై ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ అక్టోబర్ రెండున నిర్వహించే ప్రజా ఉద్యమ ర్యాలీని విజయవంతం చేయాలని writers academy chairman V V Ramanamurthy పిలుపునిచ్చారు. విశాఖలో విశాఖ సిటిజన్ ఫోరం ఏర్పాటు చేసిన media సమావేశంలో రమణమూర్తి ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. విశాఖ ఉక్కును కాపాడుకోవాల్సిన బాధ్యత ఉత్తరాంధ్ర ప్రజలపై ఉందన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ఒక క్రమ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని కేంద్రం ప్రయత్నిస్తోందని అన్నారు. దీన్ని కూటమి ప్రభుత్వ పాలకులు వ్యతిరేకించకుండా తలాడిస్తున్నారని మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ పోరాటంతో సాధించుకున్నామని అప్పటి ప్రధాని పివి నరసింహారావు విశాఖ ఉక్కును జాతికి అంకితం చేశారని గుర్తు చేశారు. రాజకీయాలకు అతీతంగా ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ చేపడుతున్న ప్రజా రక్షణకై ఉద్యమ ర్యాలీ అక్టోబర్ రెండున డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుండి ర్యాలీని జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు భారీగా నిర్వహిస్తున్నామన్నారు. విశాఖ నుండే కాకుండా శ్రీకాకుళం, అనకాపల్లి గిరిజన ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ప్రజలంతా పాల్గొనున్నారని వెల్లడించారు. భూములు ఇచ్చిన నిర్వాసితులు నిర్వాసితుల్లాగే ఉన్నారని, సరైన ఉపాధి లేక వీరంతా స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల ఇళ్లలో పాచి పని చేసుకుని జీవనం సాగిస్తున్నారని పేర్కొన్నారు. తక్షణమే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేసి స్టీల్ ప్లాంట్ నడపడానికి పదివేల కోట్ల ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. విశాఖ సిటిజన్ ఫోరం గౌరవ అధ్యక్షులు పి వెంకట్రావు మాట్లాడుతూ ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో కేంద్రం ముందడుగు వేస్తున్నప్పుడు కార్మికులతో పాటు అన్ని వర్గాల ప్రజలు చైతన్యమై ఉద్యమిస్తున్నారన్నారు.
దీనికి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం కాకుండా మొత్తం యావత్ తెలుగు ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంటే మనందరిది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పోరాటం ద్వారా తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ అది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా దీన్ని జాతికి అంకితం చేసిన కర్మాగారం ఇది. ఒక జాతికి ఒకసారి అంకితం చేసిన కర్మాగారాన్ని ప్రైవేటీకరణ, ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టాలనే దుర్మార్గపు ఆలోచనని తిప్పికొట్టడం కోసం ఈవేళ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా సమైక్యంగా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈవేళ ఉత్తరాంధ్ర అనే సంస్థ ప్రజా పోరాటాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో అక్టోబర్ రెండవ తారీఖు మనకి ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకి డాబా గార్డెన్స్ ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ బొమ్మ వరకు దీన్ని ప్రదర్శన, ఒక ర్యాలీని, పెద్ద ఎత్తున ఒక ర్యాలీని, ఇది ప్రజా ర్యాలీ. ఇది ఏ పార్టీలకు కానీ ఏ ఏ స్టీల్ ప్లాంట్ యూనియన్లకు కానీ సంబంధించింది కాదు. ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీని నిర్వహించాలని నిర్ణయించారు. దీంట్లో భాగంగా శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి, అనకాపల్లి నుంచి, గిరిజన ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది ఈ ప్రదర్శనకి రానున్నారు. ఇప్పటికే చాలా వరకు సమాచారం అందింది. నేను నిన్న అంగంపూడి నిర్వాసిత ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటించాను. వాళ్ళందరూ కూడా బేషరతుగా, ఎందుకంటే ఈవేళ అక్కడ ప్రజానీకం వాళ్ళ భూములిచ్చి స్టీల్ ప్లాంట్ ని నిర్మించడానికి అవకాశం కల్పించారు. ఈవేళ భూములు ఇచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు. నిర్వాసితులు నిర్వాసితుల్లాగే ఉన్నారు. ఇంకా ఘోరమైన పరిస్థితి ఏంటంటే నిర్వాసితులు ఇప్పటికీ కూడా చాలా మంది.
స్టీల్ ప్లాంట్ ఆఫీసర్ ఇళ్లలో పాచి పని చేసుకుంటూ బతుకుతున్నారు. ఇవాళ ప్రభుత్వం ప్రభు ఉద్యోగాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇవాళ ఉద్యోగాలు ఇవ్వకపోగా వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మేము ఆ రోజు మేము భూములు ఇచ్చాం, ఆ భూములన్నీ మాకు తిరిగి వెనక్కి ఇవ్వండి, అట్లీస్ట్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ లో ఉన్న మిగిలిన భూములన్నీ కూడా తిరిగి ఇవ్వాలి. దీనికి ఏకైక డిమాండ్ ఏంటంటే మనందరిది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తక్షణం నిలిపివేయాలి. స్టీల్ ప్లాంట్ రన్ రన్ చేయడానికి వీలుగా పదివేల కోట్ల రూపాయలు కేంద్రం ఆర్థిక సహాయం అందివ్వాలి. ఏ ఎందుకంటే అందివ్వలేదండి? ఈవేళ ఈ స్కీమ్ కింద ఆ స్కీమ్ కింద చెప్పి ప్రపంచ బ్యాంక్ నుంచి అన్ని బ్యాంకుల నుంచి కూడా లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రభుత్వాలు నడిపిస్తున్నారు.
Good morning to all of you. ఈరోజు
సార్ పేరు చెప్పు.
ఈ పాత్రికేయుల సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏంటి అంటే, ఎంతో కాలంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం జరుగుతుంది.
వెంకీ, నా కేబుల్ ఒకటి కొద్ది నా కేబుల్ నా కేబుల్ ఏసీటీ ఏసీటీ పర్లేదు పర్లేదు, కొద్ది కొద్ది కదా పర్లేదు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి పర్లేదు వెళ్ళు.
విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించడానికి ఎందరో మహానుభావులు త్యాగం చేశారు. కాబట్టి అంత మంచి ఉక్కు ఫ్యాక్టరీ విషయం.
ఏసీటీ పడిపో
అలాగనే ఎంతో డబ్బు టర్న్ ఓవర్ అవటం వలన విశాఖ నగరంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది.
ఆపు చాలు పని.
అనేకమైనటువంటి దానికి యాన్సిలరీ ఇండస్ట్రీస్ చాలా ఉంటాయి. ఆ యాన్సిలరీ ఇండస్ట్రీస్లో ఎంప్లాయ్మెంట్ మనకు చాలా ఉంటుంది. అలాగనే అత్యధికమైనటువంటి లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు జరగడం వలన అనేకమైనటువంటి స్టీల్ ప్లాంట్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఒక నగరంగా మారిపోయాయి. అటువంటి స్టీల్ ప్లాంట్లో ఒక ప్రైవేటీకరణ ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేయాలనేటటువంటి తలంపుతో వాళ్ళు ముందు అడుగు వేస్తున్నప్పుడు కార్మికులు, కర్షకులు, రాజకీయ నాయకులు, ప్రజలు అందరూ కూడా చైతన్యవంతులు కావాలని, ప్రైవేటీకరణ కాకుండా ఉక్కు ఫ్యాక్టరీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలని, అలాగనే ప్రభుత్వ రంగ సంస్థగా దానికి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా వాళ్ళు సమకూర్చి
మెట్రోనా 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 మెట్రోనా?
అది ఇంకా బాగా అభివృద్ధి మార్గంలో వెళ్ళేలా చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు రమణమూర్తి గారు అక్టోబర్ సెకండ్న ప్రజా ఉద్యమం పేరుతో ఒక ర్యాలీని స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నారు. అక్టోబర్ సెకండ్న మనకి అంబేద్కర్ విగ్రహం నుంచి మున్సిపల్ కార్పొరేషన్కి ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్ళి ప్రజల తాలూకా మనోభావాన్ని రాజకీయ నాయకులకు, సెంట్రల్ గవర్నమెంట్కి తెలియచేసి ఈ ఉక్కు పరిరక్షణ సమితికి మద్దతు పలకాలనే ఉద్దేశంతో ఈ ప్రారంభ ఆ రోజు.